ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు ముఖ్య గమనిక, దర్శన టికెట్లు గదులు బుక్ చేసుకోండి. ఏంటి అనంటే tirumala tirupati దేవస్థానానికి అందిన ఇప్పుడే ఈ వార్త శుభవార్త అని కూడా చెప్పొచ్చు. నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. అయితే ప్రతి నెల శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శనాలు, వసతి గదులు ఆన్లైన్ కోటాను విడుదల చేస్తుంది. అక్టోబర్ నెలకు సంబంధించి కోటా విడుదల చేస్తుంది టీటీడీ. ఇవాళ అంగప్రదక్షిణం టికెట్లను విడుదల చేస్తారు. అక్టోబర్ నెలకు సంబంధించి అంగప్రదక్షిణం టోకెన్ల కోటాను ఇవాళ ఉదయం పది గంటలకు టీటీడీ విడుదల చేస్తుంది. తిరుమల శ్రీవారి ట్రస్ట్ టికెట్లకు సంబంధించి అక్టోబర్ నెల ఆన్లైన్ కోటాను నేటు అంటే ఈరోజు పదకొండు గంటలకు విడుదల చేసేసింది ఆల్రెడీ. అలాగే వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్న వారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా అక్టోబర్ నెల ఉచిత ప్రత్యేక దర్శనం టోకెన్ల కోటాను కూడా మధ్యాహ్నం ఈరోజు మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్ విడుదల చేస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. మూడు గంటలకు అంటే ఇప్పుడు టైం వచ్చేసి ఒకటి, ఈ వీడియో చేసే టైం నేను ఒకటి నలభై నాలుగు నిమిషాలు అవుతుంది. అంటే మూడు గంటలకు ఈ ఎవరికి అని అంటే దివ్యాంగులకు టికెట్లు విడుదల చేస్తుంది అన్నమాట. ఉచితంగా టికెట్లు విడుదల విడుదల చేస్తుంది. అదే ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇక జూలై ఇరవై నాలుగు ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటా విడుదల చేస్తుంది టీటీడీ. మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు అక్టోబర్ నెలకు సంబంధించిన కోటాను జూలై ఇరవై నాలుగవ తేదీ పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. గుర్తుపెట్టుకోండి, మూడు వందల ప్రత్యేక ప్రవేశము టికెట్ ఇరవై నాలుగు ఉదయం పది గంటలకండి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ రోజు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఇక తిరుమలలో అక్టోబర్ నెల గదుల కోటాను జూలై ఇరవై నాలుగు మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. జూలై ఇరవై ఏడున తిరుమల తిరుపతి శ్రీవారి సేవా కోటను పదకొండు గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, పరకామిని సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు. అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. అందుకే అక్టోబర్ నుంచి పదవ తేదీ వరకు సుప్రభాత సేవ మినహా మిగిలిన అన్ని ఆర్జిత సేవల్ని టీటీడీ రద్దు చేసింది. అక్టోబర్ పదకొండు, పన్నెండు తేదీలలో సుప్రభాత సేవతో పాటు అన్ని ఆర్జిత సేవలు రద్దు చేస్తారు. అక్టోబర్ మూడు నుంచి పదమూడవ తేదీ వరకు అంగప్రదక్షిణము, వర్చువల్ సేవా దర్శనము టికెట్లను రద్దు చేస్తారు. కావున భక్తులు ఈ విషయాన్ని గమనించి టికెట్లు బుక్ చేసుకోవాలని టీటీడీ విజ్ఞప్తి చేసింది. ఇక తిరుమల శ్రీవారి భక్తులకు మన వెబ్సైట్ నేను ఒకసారి చెప్తాను చూడండి. డబ్ల్యూటీడిఈవిఏఎస్టీహెచ్ఏ ఎన్ఏఎంఎస్ దేవస్థానం టీటీడీ దేవస్థానం dot A P dot G O V dot in I N ఇది ఈ వెబ్సైట్ ద్వారా శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శన టికెట్లు బుక్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ ఒకసారి వెబ్ ఆప్షన్ చెప్తాను. ఏంటి అంటే ఈ website double T D E V A S T H A N A M S ఇవన్నీ స్మాల్ లెటర్స్లోనే ఉంటవి. మీరు ఈ వెబ్సైట్కి మనం మనకు కావాల్సిన టికెట్లన్నీ బుక్ చేసుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు వినండి, మీకు ఏ డౌట్ ఉన్నది, మీకు కావాల్సిన ప్రదక్షిణం అంగ ప్రదక్షిణం అనుకోండి, అక్కడి వరకు వెళ్ళి వినండి. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన అప్డేట్. ఇక ఇంకొక విషయం ఏంటి అంటే తిరుమల తిరుపతికి సంబంధించిన లడ్డూ ప్రసాదానికి సంబంధించిన దానికి మంచి నాణ్యత గల నెయ్యిని మాత్రమే వాడాలని చెప్పేసి ఈవో శ్యామలారావు తెలిపారు. కాబట్టి దాని గురించి మనం కొంచెం వివరంగా తెలుసుకున్నట్టయితే ఒక మేరకు కాంట్రాక్ట్పై కఠిన చర్యలు తీసుకోనున్నట్లు టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. లడ్డూల్లో నాణ్యత సువాసన తగ్గిపోవడానికి ప్రధాన కారణంగా నెయ్యిలో నాణ్యత లేకపోవడమేనని గుర్తించినట్లు శ్యామలారావు ఇటీవల తెలిపారు. సోమవారం నెయ్యి సేకరణ నిపుణుల కమిటీలో సమీక్ష నిర్వహించారు. ఇక ఏంటి అనంటే ఈ నెయ్యిని ఇక టీటీడీకి నెయ్యి సరఫరా చేస్తున్న ఐదుగురు కాంట్రాక్టర్లో ఒకరి ఒకరు అందించిన నెయ్యి నాణ్యత ప్రమాణాలు సరిపోవడం లేదని తెలియదు తేలిందన్నారు. కల్తీ నెయ్యిని సరఫరా చేస్తున్నట్లు పరీక్షలో తేలిందని, టెండర్ నిబంధనలు ఉల్లంఘించినందుకు కాంట్రాక్ట్ను బ్లాక్ లిస్టులో ఉంచేందుకు షోకాజ్ నోటీసు జారీ చేసినట్టు తెలిపారు. టీటీడీ బ్లాక్ లిస్టులో పెట్టింది తమిళనాడులోని దిండిగల్కి చెందిన A R dairy food product private limited అని తెలుస్తుంది. ఈ సంస్థ ఎనిమిది పాయింట్ ఐదు జీరో లక్షల కేజీల నెయ్యిని సరఫరా చేసేందుకు టెండర్ దక్కించుకున్నట్లు సమాచారం. ఈ సంస్థ ఇప్పటికీ అరవై ఎనిమిది వేల కేజీల నెయ్యి సరఫరా చేయగా ఇందులో ఇరవై వేల కిలోల నెయ్యి నాణ్యత బాగలేదు. ఇప్పుడే వచ్చిన ఇంకొక గంట ముందు వచ్చిన వార్త ఏంటంటే దేవస్థానంలో భక్తుల రద్దీ సాధారణంగా ఉంది. తిరుమల వెంకన్నను దర్శించుకునేందుకు భక్తులు తరలి వస్తుండడంతో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో పదిహేడు కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి దర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతోందని ఆలయ అధికారులు తెలిపారు. మూడు వందల ప్రత్యేక దర్శనానికి మూడు గంటల సమయం. మరోవైపు టైమ్ స్లాట్ ఎస్ఎస్డి దర్శనం కోసం ఏడు కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉండగా నాలుగు గంటల సమయం పడుతుంది. ఇక నిన్న సోమవారం డెబ్బై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది దర్శించుకుంటే ఇరవై ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. ఇక హుండీ ఆదాయం వచ్చేసి నాలుగు కోట్ల తొంభై లక్షలు, అంటే దాదాపు ఐదు కోట్ల హుండీ ఆదాయం వచ్చింది. ఇంకా మనం తెలుసుకునేది ఏంటంటే ఈ టీటీడీ అంటే తెల్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంటు హయాంలో అంటే కొత్తగా వచ్చిన ఈ పార్టీ ఒక రకంగా మన ఏపీకి చాలా బాగా చేస్తుంది అనడానికి ఆ విషయం నాకు మనకు అన్నెసెసరీ. ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతి ఒక్కటి స్టెప్ బై స్టెప్ అన్ని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రక్షాళన చేస్తున్నారు. కాబట్టి ఏంటి అంటే లడ్డూ ప్రసాదం దగ్గర నుంచి దళారుల నుంచి తప్పించుకోవడానికి వాళ్ళకు ఒక డ్రెస్ కోడ్ కూడా పెట్టారు. అన్ని అన్ని మార్పులు చేర్పుల వలన మన అందరికీ ఉపయోగపడుతుంది అని నాకు అనిపిస్తుంది. మీకు అనిపి మీకేమనిపిస్తుంది నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. ఎలా అనిపిస్తుంది ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మీకు నచ్చితే కనుక కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం షేర్ చేయడం వల్ల మనకు పుణ్యం వస్తుంది.